Hi friends, this is Smee Creations. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న కుందన్స్ హ్యాండ్మేడ్తో చేసిన ear rings or ear hangings price ₹99 only. Price is negotiable. Please subscribe, share and like Smee Creations.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఇయర్ రింగ్స్ are year hangings రెజిన్తో తయారు చేయబడినవి. వీటి ప్రైస్ ₹75 ఓన్లీ. రెజిన్ ఐటమ్స్ గురించి ఇదివరకు వీడియోలో చెప్పాను. రెజిన్ ఐటమ్స్ మోల్డ్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఆ వీడియోని రిఫర్ చేయండి. Price is negotiable. Please subscribe, share and like Smee Creations. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఇయర్ రింగ్స్ are year hangings రెజిన్తో తయారు చేయబడినవి. వీటి ప్రైస్ ₹99 ఓన్లీ.
Please subscribe, share and like Smee Creations. Thank you for watching Smee Creations.